ఎస్ఎస్ రాజమౌళి దర్శకత్వంలో mega power star Ram Charan Alluri Sitaramaraju పాత్రలో, యంగ్ టైగర్ ఎన్టీఆర్ కొమురం భీం పాత్రలో నటించిన చిత్రం ఆర్ఆర్ఆర్. రౌద్రం రణం రుధిరం. భారీ అంచనాల మధ్య విడుదలైన ఈ సినిమా అంచనాలకు మించిన కలెక్షన్లతో బాక్సాఫీస్ వద్ద రికార్డుల వర్షం కురిపిస్తోంది. బాహుబలి 2 రికార్డులను సైతం బద్దలు కొడుతూ ఈ చిత్రం రామ్ చరణ్ మరియు ఎన్టీఆర్ల కెరీర్లో మైలురాయిగా మారింది. ఈ సినిమా విడుదలై వారం రోజులు దాటినా ఇప్పటికీ కలెక్షన్లు మాత్రం ఇంకా ఆకాశాన్ని అంటుతున్నాయి. సినిమా విడుదలైన 11వ రోజు కేవలం తెలుగు రాష్ట్రాల్లోనే 4.9 కోట్లను వసూలు చేసింది ఈ చిత్రం. మిగతా ప్రాంతాల్లో కూడా ఈ సినిమా మంచి కలెక్షన్స్ నమోదు చేసుకుంటోంది. అయితే కొన్ని చోట్ల మాత్రం టికెట్ ధరల వల్ల సినిమా కలెక్షన్లు కొంచెం దెబ్బతిన్నాయని కూడా చెప్పొచ్చు. ప్రపంచవ్యాప్తంగా చూసుకుంటే ఈ సినిమా 508.37 కోట్ల షేర్ని, అలాగే 898.7 కోట్ల గ్రాస్ని రాబట్టగలిగింది. ఏది ఏమైనా ఈ సినిమా ఫైనల్ రన్ పూర్తయ్యే సమయానికి కలెక్షన్లు ఏ స్థాయిలో ఉంటాయో ఇంకా తెలియాల్సి ఉంది. అలియా భట్, ఒలివియా మోరిస్లు హీరోయిన్లుగా నటించిన ఈ సినిమాలో శ్రియా శరణ్, అజయ్ దేవ్గన్, సముద్రఖని, రాహుల్ రామకృష్ణ తదితరులు కీలక పాత్రల్లో కనిపించారు.